కుంటివాణ్ణి పరిగెత్తించగలడు, కుంటివాణ్ణి పరిగెత్తించగలడు, కొండలు ఎక్కించగలడు, కుంటివాడి చేత కొండలు ఎక్కించగలడు, మోగవాడి చేత మాట్లాడించగలడు, మోగవాడి చేత మాట్లాడించగలడు. ఓ బుద్ధి లేనివాడు గొప్ప బుద్ధిమంతుడు చేయగలడని బుద్ధిగా కళ్ళు లేనివాడిని చూసే శక్తి ప్రసాదించాడు. ఈయన ఇవన్నీ చేసేవాడే మిమ్మల్ని జ్ఞానంతో అలంకరిస్తాడు. అర్జునుడు అంటే పరమ పవిత్రుడు, ఏకాగ్రత గలవాడు, పరమ పరమ పవిత్రుడు, ఏకాగ్రత గలవాడు. అందుకే ఆయన ఎన్నుకున్నాడు. అందుకే నెపంగా పెట్టుకుని మన అందరికీ చెప్పాడు, నువ్వు పరం బ్రహ్మం, పరం ధామం, పరమ పవిత్రుడు. ఇదివరకు ఎవరో చెబితే విన్నాను, ఇప్పుడు నా కళ్ళతోడు చూస్తున్నాను అంటాడు. ఆ గుర్తించడానికి కూడా అర్హత ఉండాలి, గుర్తించడానికి కూడా యోగ్యత ఉండాలి. మన గుర్తింపు లేకపోతే, మనకు యోగ్యత లేకపోతే, అర్హత లేకపోతే, డిజర్వ్ లేకపోతే భగవంతుని గుర్తించలేము. అలా ఆ స్టేటస్ కొంత స్పిరిచువల్ స్టేటస్, ఆ స్పిరిచువల్ స్టేటస్ కూడా ఆ మానసిక స్థాయి, ఆ పరిణతి, ఆ బుద్ధిలో ఉన్న పరిపక్వత కొంత సాధన చేసి ఆ స్థితికి వస్తేనే కానీ భగవద్ అనుభవం రాదు. అలా భగవంతుని గుర్తించలేము మనం. భగవంతుడు చెప్పిన వాక్యం మీద కూడా మన బుద్ధిలో ఉన్న దోషాల వల్ల భగవంతుడు చెప్పిన వాక్యం మీద కూడా మనకు గౌరవం ఉండదు. కారణం మన బుద్ధిలో ఉన్న దోషాల కారణం. దాన్ని తొలగించుకోవడానికి సాధన. ఇవన్నీ అవరోధాలు. భగవద్ అనుభవం పొందటానికి మనకున్న అవరోధాలని తొలగించుకోవడానికి మనం చేస్తున్న ప్రయత్నమే దానికి సాధన అని పేరు పెట్టారు.